Doctor Venkatesh vet YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న ఆవు ఫాలిక్యులర్ సిస్ట్కు గురైంది. ఈ ఫాలిక్యులర్ సిస్ట్కు గురైనప్పుడు రైతు గమనించిన లక్షణాలేంటి, అలాగే మనము ఎనిమల్ను చూసినప్పుడు మనం గమనించిన లక్షణాలేంటి, అలాగే రెక్టల్ పాల్పేషన్ ద్వారా ఓవరీస్ ఏ రకంగా ఉన్నాయనేది ఈ వీడియోలో గమనిద్దాము. దానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
పదిహేను నెలల నుంచి అసలు కడతలేదండి.
ఉమ్.
ఎప్పుడు ఎదలో ఉంటుందండి.
ఉమ్. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఎదలోనే ఉంటుంది.
ఆ.
ఉమ్. తీగలు వేస్తుందా? తీగలు
గేదె గేదె మీద ఆ, తీగలు వేస్తుంది.
అంటే వేరే పశువుల్ని
కాదండి, ఇరవై రోజులకు మాట వేస్తుందండి తీగ.
ఆ?
ఇరవై రోజులకు మాట వేస్తుందండి తీగలు.
ఇ- ఇరవై రోజులకు ఒక మారి తీగలు వేస్త ఇరవై రోజులకు ఒకసారి తీగేస్తుంది, కానీ ఎప్పుడు ఎదలో ఉంటుంది.
ఫుల్గా ఎదకొచ్చినప్పుడు వేస్తుందండి తీగలు.
అరుస్తూ ఉండటము, వేరే పశువులను ఎక్కడము, వేరే వాటిని ఎక్కుతూ ఉంటుంది.
ఆ, అదే. ఆ.
నొక్కు కనపడుతుంది కదా, ఈ నొక్కు అనేది ఎప్పుడు ఉంటుంది అనమాట ఈ జబ్బులో.
ఆ. అది ఆ, ఆ, ఆ. అది ఈనేటప్పుడు ఉంటాయండి అలాగే.
ఆ, ఈనేటప్పుడు మామూలుగా ఉంటాయి, కానీ ఈ జబ్బులో ఉన్నప్పుడు కూడా ఇలా ఉంటాయి అన్నమాట.
అవునండి.
ఉంది కదా, ఇది కనపడుతుంది కదా, ఇది స్టెరిలిటీ హంప్ అంటారు. ఇది బాగా కనిపిస్తుందా? ఫాలిక్యులర్ సిస్ట్కు గురైన ఈ యానిమల్లో వెజైనల్ మ్యూకస్ మెంబ్రెయిన్ కంజెస్టెడ్గా ఉంది. అలాగే రెక్టల్ పాల్పేషన్ చేసినప్పుడు ఈ యానిమల్ యొక్క ఓవరీ దగ్గర దగ్గరగా పెద్ద నిమ్మకాయ సైజ్ ఎంత ఉంటుందో అంత ఉండడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఆ ఓవరీ పైన ఈ ఫాలిక్యుల్ అనేది పెద్ద సైజులో ఉండటం వల్ల మనకి ఈ ఓవరీ అనేది చాలా లావుగా కనిపించడం జరిగింది. దీర్ఘకాలికంగా ఓవరీ మీద పెద్ద సైజులో ఉన్న ఫాలిక్యుల్ నుండి అధిక మోతాదులో ఈస్ట్రోజన్ అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఇలా అధిక మోతాదులో ఈస్ట్రోజన్ ఉత్పత్తి అవ్వటం వల్ల పెల్విక్ రీజన్లో ఉండే పెల్విక్ లిగమెంట్స్ అయిన సాక్రోసియాటిక్ మరియు సాక్రోఇలియక్ లిగమెంట్స్ అనేవి రిలాక్సేషన్ అవుతాయి. ఇలా రిలాక్సేషన్ అవటం వల్ల మనకు టెయిల్ అనేది ఎలివేటెడ్ అవుతుంది. ఫాలిక్యులర్ సిస్ట్కు చికిత్సలో భాగంగా జీపీజీ ప్రోటోకాల్స్ వాడుకోవచ్చు.